ఇది వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, చందాపూర్ విలేజ్. 1,35,000, 1,35,000, 1,35,000. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి. పనికి మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ ఇస్తున్నాడు. కామ్కు సబ్కు గ్యారంటీ దేతా బోల్ రहा, పైసల గిట్లంగా ఆగుతా అని అంటున్నాడు. అన్నిటికీ గ్యారంటీ ఇస్తాడంట, చూడండి.
ఇప్పుడు ఏం చేసేది తెలియదు. కంపు ముఖం.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.